ఆకలితో ఉన్నవాడికి పట్టెడన్నం పెడితే నాకు చెందుతుంది అని సాయి మనందరికీ సాయి సచ్చరిత్ర ద్వారా తెలియచెప్పడం అనేది జరిగింది. కాబట్టి మీరు కూడా ఈ అద్భుతమైన మహాయజ్ఞంలో పాలు పంచుకొని సాయి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. వివరాలకు కింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్స్ కి ఫోన్ చేయండి.
సాయి బంధువులారా, ఈశ్వర స్వరూపులారా, సాయి యొక్క కృపతో మనం శ్రీ సాయి సర్వస్వం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మనం వీక్షిస్తూ ఉన్నాం. తమిళ మీరు చూశారు, దీపము అకస్మాత్తుగా కొండెక్కితే ఏం? ఇప్పుడు ఇళ్లలో దీపారాధన చేస్తూ ఉంటాం మనం. కొండెక్కటం అంటే మామూలు పరిభాషలో ఆరిపోవటం, ఆరిపోవటం అని అనకూడదు, కొండెక్కటం అని చెప్పాలి. మలిగిపోవటం అంటారు. దీపం కొండెక్కటం అన్నా అనొచ్చు, మలిగిపోవటం అన్నా అనొచ్చు. కాబట్టి అకస్మాత్తుగా అలా జరిగితే అది మంచిది, శుభమా అశుభమా అనేది ఒక చాలా చర్చ, చాలా మందిలో ఒక అనుమానం కూడా. దీనికి సంబంధించింది ఇది కరెక్టా, శుభమా కాదా, దీన్ని ఎలా నివారించుకోవాలనేది. అసలు దీపారాధన ఎందుకు చేయాలి, దీపారాధన చేయటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, వేరే వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారి క్లుప్తంగా, దీపారాధన చేయటం వలన, నిత్యము దీపారాధన చేయటం వలన ప్రాణశక్తి ప్రబలి ఇంట్లో దైవిక శక్తిని ఆహ్వానించడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి లైట్ హౌస్ ఏ విధంగా అయితే సముద్రంలో ప్రయాణం చేస్తున్న పడవలకు ఇక్కడ ఒడ్డుందని తెలియచేస్తాయో, నిత్యము దీపారాధన చేయటం వల్ల దైవానికి తెలియచెప్పడం జరుగుతుంది. ఇక్కడ దైవ దైవాన్ని ఆహ్వానించేవారు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, దైవ భక్తులు ఉన్నారు అన్నప్పుడు దైవము అక్కడికి వచ్చి స్థిరంగా ఉండటం అనేది జరుగుతుంది. అంటే దైవిక శక్తి ప్రసరించటం అనేది జరుగుతుంది. అందుకోసం మనం దీపారాధన అనేది చేయాలి. బాబా కూడా ప్రతినిత్యము ద్వారకామాయిలో దీపాలు వెలిగిస్తూ ఉండేవాడు. ఆ సంగతి మనం సాయి సచ్చరిత్ర ద్వారా మనం తెలుసుకున్నాం. ఆ విధంగా దీపాలు వెలిగించడం అనేది శుభ సూచకము. అంతేకాకుండా కార్తీక మాసంలో దీపాలను అంటే దీపదానం చేయడం అనేది జరుగుతుంది. దీపదానం చేయటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి, ఎందుకు దీపదానం చేయాలి, ఎలా చేయాలి దీపదానం? దీపదానం చేయటం వలన మరణించిన తర్వాత మనము గరుడ పురాణం ప్రకారము స్వర్గానికో నరకానికో వెళ్ళేటప్పుడు వైతరణి దాటడం అనేది జరుగుతుంది. ఎంతో ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆ ప్రయాణంలో చీకటిగా ఉన్న సమయంలో మనం ఇప్పుడు ఏదైతే దానం ఇస్తున్నామో అదే జ్యోతి మనకి ఆధారమై అక్కడ వెలుగును ప్రసరింపు చేయటం అనేది జరుగుతుంది. మన ప్రయాణానికి సహకరించడం జరుగుతుంది అనేది మన విశ్వాసం, నమ్మకం. అందుకోసం ఇప్పుడు దీపదానం చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి దీపదానంలో కూడా రజత దానము, రజత దీపదానము, సువర్ణ దీపదానము, తామ్ర దీపదానము, అలాగే కంచుది ఇత్తడి దీపదానం, మట్టి మట్టితో చేసిన ప్రమిదతో దీపదానం, ఎవరికి వారి శక్తానుసారము వారు ఆ విధంగా దీపాలను వెలిగించి చక్కగా ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినట్లయితే మంచి ఫలితాలను మనం పొందటం అనేది జరుగుతుంది. అందులో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇంకా అద్భుతమైనటువంటి విశేష ఫలితాలను మనం పొందటం ముమ్మాటికి సత్యము. తమ్ముల విషయానికి వస్తే ఇప్పుడు ఇళ్లలో పూజా మందిరాల్లో దీపారాధన చేస్తూ ఉంటాం. సడన్ గా అది కాస్త మలిగిపోతుంది, అంటే ఆరి కొండెక్కుతుంది, ఆరిపోతుంది. ఒక్కసారిగా మనకి అదేంటి వెలుగుతున్న దీపం ఆరిపోయింది అని అశుభాన్ని మన మనసులో మెదిలిచి వేస్తూ ఉంటుంది. కాస్త పరిశీలిస్తే ఫ్యాన్ ఎవరో వేశారు, దీపం కొండెక్కింది. కాబట్టి అది న్యాచురల్ గా జరగల, మనంతట మనం చేసుకున్నది స్వయం ఇచ్చా ప్రారంధం అంటాం దాన్ని, స్వకర్మ అంటాం దాన్ని. ఒక విధంగా చెప్పాలంటే స్వకర్మ అంటాం. దానికి టెన్షన్ పడాల్సిన పని లే. కొన్ని సందర్భాల్లో ఒత్తి సరిగ్గా వేయకపోవటం వల్ల మలిగిపోతుంది, దానికి టెన్షన్ పడాల్సిన పని లే. కొన్ని సందర్భాలలో ఆ దీపం నూనెలో నీళ్ల చుక్కలు పట్టడం వల్ల మలుగుతుంది, దానికి మనమేమి సెంటిమెంట్ గా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. కాబట్టి అంటే బై డ్యూ కోర్స్ మనం సరైనగా అక్కడ క్రియలు చేయకపోతే జరిగే ప్రమాదవశాత్తు కొండెక్కితే దాన్ని అనర్థంగా స్వీకరించకూడదు మనం. కొన్ని సందర్భాలలో అన్ని బాగుంటుంది, గాలి ఎక్కడ చొరబడే అవకాశం లేకుండా చక్కగా వెలుగుతున్న దీపం ఎవరో ఉఫ్ఫను ఊపితే ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది. అది ప్రమాదకర సంకేతం. అంటే ఏదో నెగిటివ్ ఎనర్జీ, ఏదో దుష్టశక్తి ఆ విధంగా చేయటం అనేది జరిగింది. ఎప్పుడైతే ఆ దీపం ఆరిపోతుందో మానసికంగా మనలో చంచలత్వం స్టార్ట్ అవుతుంది. దైవం మీద ఉన్న భక్తి విశ్వాసాలు సన్నగిలుతాయి. ఎప్పుడు కూడా అధైర్యంతో ఎప్పుడైతే ఉంటామో, అధైర్యం మనలో ఎప్పుడైతే ప్రబలిపోతూ ఉంటుందో మాయ మన్ని పూర్తిగా ఆక్యుపై చేయటం అనేది జరుగుతుంది. పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో ధైర్యంతో ఎప్పుడైతే ఉంటామో దైవిక శక్తి మనలో పరిపూర్ణంగా ప్రవహించడం జరుగుతుంటుంది. కాస్మిక్ ఎనర్జీ అంట. కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ ఏం చేసింది, దీపం కాస్త కొండెక్కేటప్పటికి మానసికంగా వీకై మనసు అంతా చంచలత్వం అయిపోయి రకరకాలుగా మనం వెళ్ళిపోవటం, చెడున ఊహిస్తూ పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి అలా జరిగిందంటే వెంటనే మీరు చేయవలసింది ఒకటే, కాస్త విభూతి నీళ్లు తీసుకుని ఇంట్లో అంతా సంప్రోక్షణ చేయండి. ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసి దాన్ని పసుపు కుంకుమ అద్ది గుమ్మానికి అటు ఇటు పెట్టండి రెండు రోజులు. ఈ విధంగా చేయడం వల్ల దోషం అనేది ఏముండదు. దోషాన్ని నెగిటివ్ మనం పారద్రోలుతున్నాము. అంతేకాకుండా ఒకవేళ విభూతి అంశం విభూతి అందుబాటులో లేకపోతే గోపంచకాన్ని కూడా ఇంట్లో చక్కగా శుద్ధి చేయడానికి ఉపయోగించవచ్చు. అంతేకాకుండా దర్భకట్ట తీసుకొచ్చి వెలిగించి ఆ పొగ మొత్తం ఇల్లంతా చూపించినట్టయితే ఆ నెగిటివిటీ పోయి చక్కగా పాజిటివ్నెస్ అనేది వస్తుంది. ఆ చెడుని మనము పారద్రోలిన వారం అవుతాము. కాబట్టి ఈ విధంగా చేసినట్లయితే దీపారాధన విషయంలో మనం ఎటువంటి భయాందోళనలకు గురి కాకుండా సంతోషంగా మన జీవితాన్ని గడుపుకోగలుగుతాం. చూస్తూనే ఉండండి Shri Sai Sarvaswam YouTube channel, Sai Vishwachaitanya Swamiji Facebook channel. Survey జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. జై సాయినాథ్.
సాయినాథుడి యొక్క ఆదేశముతో సాయిబాబా చెప్పిన మూలికలు, ముఖ్యమైన మూలికలు, ప్రధానమైన మూలికలు ఏవైతే విశేషమైన మూలికలు ఉన్నాయో వాటన్నిటిని పొందుపరిచి వాటన్నిటిని దగ్గర చేసి ఒక మాయా ఛేదిని అన్న అద్భుతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టే ఆయుధాన్ని బాబా నాతో తయారు చేయించటం అనేది జరిగింది.